మళ్ళీ ఫస్ట్ అందరికీ జై భీమ్. ఎల్లారెడ్డిగూడ గ్రామంలో బహుజన్ సమాజ్ పార్టీ అవసరం ఎందుకు? ఈ ఎల్లారెడ్డిగూడ గ్రామానికి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆవశ్యకత ఏముంది, అవసరం ఏముంది అని తెలుసుకోవడం కోసం ఈరోజు మనం బహుజన్ సమాజ్ పార్టీ నాయకులైనటువంటి వ్యక్తులను కలవడానికి మనం వచ్చినాం. ఎనభై శాతం మంది పాపులేషన్ బహుజన పాపులేషన్ ఉండి ఈ ఎల్లారెడ్డిగూడ గ్రామంలో ఎనభై శాతం మంది ఈ ప్రాతినిధ్యం వహించే బహుజన్ సమాజ్ పార్టీ లేకపోవడం అనేది ఈ బహుజన వర్గాలు వెనుకబాటుతనానికి ప్రధానమైన కారణం అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ఒక్కసారి వారి మాటల్లోనే బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లారెడ్డిగూడలో అవసరమైంది, బహుజన్ సమాజ్ యొక్క ప్రయా పార్టీ యొక్క ప్రయాణం ఏ విధంగా కొనసాగుతుంది అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఒకసారి నాయకులను మనం పరిచయం చేసుకుందాం.
అందరికీ జై భీమ్. నేను మీ మేడి వాసుదేవ్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. అయితే మన బహుజన్ సమాజ్ పార్టీ అసలు బహుజన్ సమాజ్ పార్టీ సమాజానికి ఎందుకు అవసరం అంటే, వాస్తవానికి ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఉందో ఇప్పుడు నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజన వర్గాలకు చెందినటువంటి ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఇది అవసరం. ఎందుకంటే ఇక్కడ కొద్ది నూటికి పదిహేను శాతం ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలకు చెందినటువంటి ఆ పార్టీలు ఏదైతే ఉన్నాయో అవి పరిపాలన చేస్తుంటే ఇప్పుడు నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి ప్రజలేమో పాలితుగా పాలితుగా మిగిలిపోతున్నారు. వీళ్లకు వీళ్ళు పాలకులు కాకపోవడం చేతనే వీళ్లకు సరైన ఆ విద్య, వైద్య, రాజకీయ, ఆర్థిక రంగాల్లో సరైన వెసులుబాటు, సరైన న్యాయం జరగట్లేదు. తద్వారా బహుజనులందరూ కూడా వెనుకబడి వెనుకబాటుకు గురవుతున్నారు. అయితే ముందుగా ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఎట్లా ఏర్పడిందంటే, ఈ బహుజన్ సమాజ్ పార్టీ మహనీయుల ఎంతో మంది మహనీయుల ఆశయ పునాదుల మీద ఏర్పడ్డటువంటి ఏర్పడ్డటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మన గౌతమ్ బుద్ధు నుంచి మొదలుకుంటే ఆ జ్యోతిరావు పూలే, జ్యోతిరావు నుంచి పూలే నుంచి మొదలుకుంటే సాహు మహారాజ్, సాహు మహారాజ్ మొదలుకుంటే అంబేద్కర్, పెరియార్, ఇలా కాన్షీరామ్, మాయావతి వరకు కూడా వీళ్ళందరూ కూడా ఈ బహుజన వర్గాలను రాజ్ వీళ్ళ బహుజన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి ఈ మా మహనీయుల మహనీయులు. ఈ మహనీయులు నడుస్తున్నటువంటి పార్టీ ఏదైతే ఉంది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ బహుజన్ సమాజ్ పార్టీ అనేది దేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ఏర్పడ్డటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మెయిన్ ఇది. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పినట్టు పార్లమెంట్ ముఖ్యమా రాజ్యాంగం ముఖ్యమా అంటే, ఇది మొత్తానికి రాజ్యా పార్లమెంట్ ముఖ్యమా రాజ్యాంగం ముఖ్యమా అంటే దీనికి రాజ్యాంగం రాజ్యాంగం ముఖ్యమని మన గవాయి గారు చెప్పారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారు కూడా చెప్పారు. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు రాజ్యాంగం అనేది ఏదైతే ఉందో అది మంచి వ్యక్తుల చేతిలో వెళ్తే మంచి రాజ్యాంగాను, చెడ్డ వ్యక్తుల చేతిలో వెళ్తే చెడ్డ రాజ్యాంగంగాను ఉంటుందని చెప్పి ఆనాడు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిండు. అయితే ఇప్పుడు రాజ్యాంగం అనేది ఇప్పుడు మనకు అక్కడ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఒక రాజ్యాంగం కమిటీ కష్టపడి దానికి ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దానికి అధ్యక్షుడిగా ఉండి తన జీవితాంతం తన జీవితాంతం అట్టడుగు వర్గాల ఈ దేశంలో వెనుకబడిన వర్గాల అందరికీ కూడా తన జీవితాన్ని త్యాగం చేసి ఉన్నత చదువులు చదువుకుని రాజ్యాంగాన్ని రచించాడు. అయితే ఈ రాజ్యాంగం ఇది ఎన్నో దేశాల నుంచి తీసుకున్నటువంటి ఇది రాజ్యాంగం. అయితే నేను మిత్రులారా మీ అందరికి ఒకటే చెప్తున్నాను,
ఇప్పుడు ఎల్లారెడ్డిగూడ గ్రామంలో
కట్ చేద్దాం మిస్టేక్.
రాజకీయ రాజ రాజకీయం అంటేనే ఆర్థిక మూలాలపైన ఉండి ప్రయాణం చేస్తుంది. మరి అలాంటిది బహుజన్ సమాజ్ పార్టీకి ఏంది బలం ఏంది అసలు? మరి ఆర్థిక సమస్యలు, ఆర్థికమైన విషయాలు వచ్చినప్పుడు అసలు ఎట్లా మీరు దీన్ని ఓవర్కమ్ చేయగలుగుతారు? సమాజం డబ్బే ధనమే జగత్ మూలం. మరి అలాంటి డబ్బు లేదు, మరి ఎట్లా రాజకీయం చేద్దాం?
అయితే ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ మన మాన్యవర్ కాన్షీరామ్ గారు అక్కడ దాదాపుగా తన ముప్పై సంవత్సరం ఏటనే తన వ్యక్తిగత జీవితానికి స్వస్తి పలికి నేను పెళ్లి చేసుకోను, నేను ఈ సమాజానికి ఆయన అట్లా ఎందుకు తయారైందంటే ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అసలు వాస్తవానికి ఏమైందంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో బిఆర్ అంబేద్కర్ గారు చనిపోతారు. చనిపోయిన క్రమంలో తన రూమ్మేట్ ఒక ఆయన ఎంతో ఏడుస్తుంటాడు. ఎందుకు ఇంత ఏడుస్తున్నావు అంటే ఈ దేశానికి దశ దిశ చూపించినటువంటి వ్యక్తి ఈ రోజు లేడు, ఆ వ్యక్తి లేకపోవడం మన జాతికి ఎంతో వెనుకబాటు గురవుతుందని ఏడవడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో తీసుకొని అంబేద్కర్ అంబేద్కర్ పుస్తకాలు అన్ని కూడా మన కాన్షీరామ్ గారు చదివి ఈయన నేను ఇంత గొప్ప వ్యక్తి, ఇంత గొప్ప గొప్ప వ్యక్తులు దీన్ని త్యాగం చేయడం వల్ల మన దేశంలో ఉన్న పౌరులు ఇంత వెనుకబాటు గురవుతున్నారు చెప్పేసి కాన్షీరామ్ గారు తన జీవితానికి తన వ్యక్తిగత జీవితానికి స్వస్తి పలికి బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసిన క్రమంలో బామ్సెఫ్ డిఎస్ ఫోర్ అని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఆయన ఎన్నో ఒక ఎన్నో కష్ట సుఖ కష్టాలకు అనుభవించిన వాస్తవానికి ఆయనకు తినడానికి తిండి లేదు, తినడానికి తిండి లేదు. ఒక సైకిల్ అనే దాన్ని ఆ ఉత్తరప్రదేశ్ మొత్తం తిరుగుకుంటా ఎంతో మంది ఉద్యోగస్తులు బామ్సెఫ్ నాయకులు అందరినీ ఏకం చేసి అక్కడ బహుజన్ సమాజ్ పార్టీని ఏకం చేసిండు. అయితే మీరు మీరు అన్నట్టుగా ఇప్పుడు డబ్బు లేదు, అంత ఆర్థిక మూలాలతో కూడుకుంది అంటున్నారు కదా. అయితే వాస్తవానికి అప్పుడు కాన్షీరామ్ గారు కూడా డబ్బు లేదు, వాస్తవానికి కాన్షీరామ్ గారు డబ్బు లేదు. అయితే కాన్షీరామ్ గారు చెప్పిన కాన్ ఇప్పుడు మేము బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే నడుస్తుంది మిత్రులారా, ఆ ఓటు they vote దేవో నోటు దేవో, మీరే రూపాయి అండి, మీరే ఓటు వేయండి, అప్పుడు మీ భవిష్యత్తు మారుతుందని చెప్పేశారు. ఎందుకంటే ఒకటే అందరు కూడా డబ్బు ప్రధాన సమస్యగా మారుతుంటారు. వాస్తవానికి మేము డబ్బు ఇప్పుడు ఆ బహుజన్ సమాజ్ పార్టీ పారిశ్రామికవేత్తల దగ్గర డబ్బులు తీసుకుంటుంది. మరి అప్పుడు గెలిచిన తర్వాత ఎవరికి పని చేయాలి, మళ్ళీ వాళ్ళకి పని చేయాలి కదా. అయితే ఇప్పుడు జనాలు కూడా బాగా ఆలోచించాలి. ఈ డబ్బులు అనేది పార్టీకి ఈ అట్టడుగు వర్గాలే తలా రూపాయి రెండు రూపాయలు వాళ్ళే వేసి ఈ పార్టీని ముందుకు తీసుకొచ్చి చేస్తే అప్పుడు కూడా మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత కూడా ఈ ఈ నాయకత్వం ఏదైతుందో మళ్ళీ ఆ ప్రజల కోసం పాటుపడుతుందని చెప్పేసి చెప్పేసి నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఇప్పటిదాకా ఈ ఊళ్ళో ఉన్న ఎన్ని పార్టీలు ఉన్నాయి, ఈ పార్టీలో కాకుండా మీరు ఈ బహుజన్ సమాజ్ పార్టీని ఎందుకు ఎంపిక చేసుకోవాల్సి వచ్చింది, ఇందులోనే ప్రయాణం చేయాలని మీకు ఎందుకు అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లారెడ్డిగూడెం గ్రామశాఖ అధ్యక్షుని. అయితే ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా అన్ని పార్టీలు ఉన్న తర్వాత కూడా ఎల్లారెడ్డిగూడెంలో బహుజన్ సమాజ్ పార్టీని ఎందుకు ఎంపిక చేసుకోవాలంటే, పంచాయతీరాజ్ చట్టం వచ్చినప్పటి నుండి ఎల్లారెడ్డిగూడెంలో చుట్టూ ఏడు ఊర్లకు కూడా మేజర్గా ఇదే గ్రామ పంచాయతీ ఉండే. అయినా కానీ ఎంతోమంది సర్పంచులు వాళ్ళంతా పదవులు చేపట్టారు. కానీ ప్రధానమైన సమస్యలు ఇప్పటికీ కూడా సమస్యలు సమస్యలుగానే ఉండిపోతుంది. అంటే అందరికీ నమస్కారం. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లారెడ్డిగూడెం గ్రామశాఖ అధ్యక్షుని. అయితే ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా అన్ని పార్టీలు ఉన్న తర్వాత కూడా ఎల్లారెడ్డిగూడెంలో బహుజన్ సమాజ్ పార్టీని ఎందుకు ఎంపిక చేసుకోవాలంటే, పంచాయతీరాజ్ చట్టం వచ్చినప్పటి నుండి ఎల్లారెడ్డిగూడెంలో చుట్టూ ఏడు ఊర్లకు కూడా మేజర్గా ఇదే గ్రామ పంచాయతీ ఉండే. అయినా కానీ ఎంతోమంది సర్పంచులు వాళ్ళంతా పదవులు చేపట్టారు. కానీ ప్రధానమైన సమస్యలు ఇప్పటికీ కూడా సమస్యలు సమస్యలుగానే ఉండిపోతుంది. అంటే ఆ నాయకత్వం వాళ్ళు అనుకున్నంత అభివృద్ధి సాధించలేకపోయిందని ఇక స్పష్టంగా కనపడుతుంది మనకు. అలాంటి ఏంటంటే ప్రధానమైన సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ అతి ముఖ్యమైన సమస్య. అది కూడా ఎక్కడ ఉంది అంటే డ్రైనేజ్ సమస్య దళిత వాడలలోనే ఉంది. అక్కడ పోతే అటు సైడు దళిత వాడలే, ఇక్కడ వస్తే ఇక్కడ కూడా ఇందిరమ్మ కాలనీ కూడా దళిత వాడలనే ప్రధానమైన సమస్యగా డ్రైనేజ్ వ్యవస్థ మిగిలిపోయింది. అందుకు బహుజన్ సమాజ్ పార్టీ ఎల్లారెడ్డిగూడెంలో తొంభై శాతం ఉన్నటువంటి దళితుల పక్షాన బహుజన్ సమాజ్ పార్టీ అనేది పాటుపడుతుంది. అందులో భాగంగానే స్కూల్ స్కూల్ ప్రహారీ గోడ కోసం మేము బహుజన్ మిత్రులందరం కలిసి ఎంతో పోరాటం చేయడం జరిగింది. దాన్ని యథావిధిగా కట్టించేంత వరకు మేము కృషి చేయడం జరిగింది. ఆ తర్వాత సర్వీస్ రోడ్డు దాన్ని దాదాపు సంవత్సర కాలం పట్టింది ఇప్పటికీ. దాని మీద ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. ఇకపైన కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఏదైనా పేదవాళ్ళకి కష్టం వచ్చిందంటే ఖచ్చితంగా తలంచకుండా వెనక్కి తిరిగి చూడకుండా ఖచ్చితంగా పోరాడతామని చెప్పి మేము తెలియజేయడం జరుగుతుంది.
అసలు బహుజన్ సమాజ్ పార్టీ పరివర్తన ఉద్యమానికి మూలం. మరి అలాంటి పరివర్తన ఉద్యమంలో ఎల్లారెడ్డిగూడెంలో ఏ పరివర్తన తీసుకురావడం కోసం మీరు ప్రయత్నం కొనసాగిస్తున్నారు?
అయితే అసలు సామాజిక పరివర్తన, సామాజిక న్యాయం అంటే చాలా మంది తెలియదు మిత్రులారా. సామాజిక పరివర్తనకు సామాజిక న్యాయానికి వాస్తవం చెప్పాలంటే బహుజన్ సమాజ్ పార్టీ సామాజిక పరివర్తన ఉద్యమం మీద ఉద్యమం కోసం పోరాటం చేస్తున్న పార్టీ. అయితే ఇక్కడ సామాజిక పరివర్తన అంటే ఏంది, సామాజిక న్యాయం అంటే ఏందని మీకు ముందుగా తెలవాలి. సామాజిక న్యాయం అంటే ఏంటంటే ఒక వ్యక్తి ఆకలితో ఉన్నప్పుడు తనకు ఒక పూట కడుపు నిండా అన్నం పెట్టడం సామాజిక న్యాయం కిందకు వస్తుంది మిత్రులారా. అయితే ఒక వ్యక్తి జీవితంలో ఆకలితో అలమటించకుండా తన కాళ్ళ మీద తానే సొంతంగా ఒక ఉపాధిని ఏర్పరచుకొని బతికేలా చేయడాన్ని ఏమో సామాజిక పరివర్తన కిందకి వస్తుంది. ఇదే సామాజిక న్యాయానికి, సామాజిక పరివర్తనానికి. ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణ పార్టీలు అన్ని కూడా సామాజిక న్యాయం కిందకి వస్తున్నాయి. వాళ్ళు వాళ్ళు పెట్టే ఉచిత పథకాలతోటి ఓటుకు ఇంత, ఓటుకు వెయ్యి రూపాయలు లేదా చిన్న చిన్న పింఛన్లు అన్ని ఆ చిన్న చిన్న తాయిలాలు ఇచ్చేసి ఓట్లేదు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ అలా కాదు. బహుజన్ సమాజ్ పార్టీ వ్యక్తి నిర్మాణం కోసం ఏర్పడినటువంటి పార్టీ. వ్యక్తిని సన్మార్గంలో నడిపి నడిపించుకుంటూ తన జీవనశైలిని మార్పు మార్చుకుంటూ ఒకరికి పది మందికి ఆదర్శంగా నిలవడం కోసం పనిచేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ లక్ష్యం ఏంటంటే సామాజిక పరివర్తన ఉద్యమమే బహుజన్ సమాజ్ పార్టీ ప్రధాన ఎజెండా, ప్రధాన లక్ష్యం.
ఎల్లారెడ్డిగూడెంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ కంటెస్ట్ చేస్తుందా?
అందరికి నమస్కారం. నా పేరు పాల మహేష్, మండల కోశాధికారిని. ఇది ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుందండి. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చేస్తున్న సేవలైనా, ఇక్కడ చేస్తున్న పనితీరైనా, మా పార్టీ అయినా, మా పార్టీ తరఫున మా పార్టీ తరఫున సభ్యులైనా, నాయకులైనా, ఇక్కడ యువత అయినా మాకు మంచి ప్రోత్సాహం ఉంది ఇక్కడ ఈ పార్టీకి. అందువల్ల మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం.
ఈ ప్రజలు మీ వైపు ఉన్నారా?
ప్రజలు మా వైపు ఖచ్చితంగా ఉన్నారండి. ఎందుకంటే మేము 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 ఎమ్మెల్యే ఎన్నికల టైంలో మేము చేసిన ప్రచారం చేసిన తీరు కానీ, మేము ప్రచారం చేసిన తీరు కానీ, ప్రజలకు ప్రజలతో మమేకమైన తిరిగినప్పుడు కూడా మమ్మల్ని చాలామంది ఆశీర్వదించడం జరిగింది. ఆ ఆశీర్వాదంతో మేము నూట పది ఓట్లు సాధించినాం. మళ్ళీ ఎంపీ ఎన్నికలలో కూడా అదే విధంగా మాకు ప్రోత్సాహం లభించింది. ప్రజలు కూడా అంతే విధంగా ఆశీర్వదించారు. ఆ ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాము మేము ఈ ఊళ్ళో. అందుకనే మమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాము.